తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఎంత అన్యాయం అండి. ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కాదా? ముఖ్యమంత్రి గారు కేవలం గజ్వేల్ ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి గారు కేవలం అధికార పార్టీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి? ప్రతిపక్ష గెలిచిన గారు ముఖ్యమంత్రి కాదా? ఉండదు ఎక్కడైనా పన్నులు అందరూ కట్టరా? రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మునుగోడు నుంచి వస్తుంది, గజ్వేల్ నుంచి వస్తుంది, హుజురాబాద్ నుంచి వస్తుంది. రాదా అందరికీ? వచ్చిన డబ్బును మొత్తం రాష్ట్రం అభివృద్ధి కోసం ఖర్చు పెట్టేటువంటి ఉండదా? చెప్పండి. ఏం మాటలు మాట్లాడతారు మీరు? ఇక చాలా డాన్సులు చేసి మీరు దావతులు ఇస్తే లొంగిపోయారు అంటే తెలంగాణ ప్రజలు ఎట్లా కనపడతారు నీకు? గంత గొర్రెలే కనపడుతుందా? దావతులకు డాన్సులకు మీరు లొంగిపోవద్దు. ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? మీకే కదా వస్తున్నది. నీకు అధికారాన్ని 2014లో అధికారాన్ని కట్టబెట్టిన, 2018లో అధికారాన్ని కట్టబెట్టిన, అబ్సల్యూట్ మెజార్టీ ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రజానికానికి మీరు ఎంత అవమానపరుస్తారు, ఎంత గుండె గాయపడతాయి చెప్పండి. మీరు అన్నారు 15 రోజులు నీకు 100 పడకల హాస్పిటల్ ఇస్తా, నీకు ఇది ఇస్తా అది ఇస్తా, రోడ్డు అద్దాలు లెక్క అయితే అవుతుంది, విషాలు కాదు. అరే 8.5 ఏళ్ళు అవుతుంది, 8.5 సంవత్సరాలు అవుతుంది, ఎందుకు వేయలేదు రోడ్లు? 8.5 ఏళ్ళ నుంచి మీరే అన్నారు ప్రతి నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి పెడతా అని చెప్పిండు, ప్రతి మండల కేంద్రంలో 30 పడకల ఆసుపత్రి పెడతా అని చెప్పిండు. నేను చెప్పలే, వారి మాటలు కూడా చూడండి. నేను ఇవన్నీ అడుగుతలేను. రైతు బంధు ఎందుకు ఇవ్వలేదు మీరు? మహిళలకు వడ్డీ లేని రుణాల పైసలు ఎందుకు ఇవ్వలేదు మీరు? యువకులకు, నిరుద్యోగ యువతకు ఇచ్చేటువంటి భృతి ఎందుకు ఇవ్వలేదు? ఇవన్నీ అడుగుతారు. మీరు మొన్న మీరు చెప్తున్నారు, మళ్ళీ మీరు మాకు ఓటేయండి. 2014 నుంచి 18 వరకు మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీ ఎంపీ గారే ఉన్నారు, ఎందుకు చేయలేదు? బస్సులు దిక్కులేవండి, బస్సులు అక్కడ ఆ ప్రాంతంలో మీకు 45 డేస్ తిరుగుతున్నా, బస్సులు దిక్కులేవు. రోడ్లు అసలు ఒక 20 కిలోమీటర్లు పోవాలంటే 2 అవర్స్ పడుతుంది. రోడ్లు లేవు, బస్సులు లేవు, అసలు ఉపాధి లేదు, కూతవేటు దూరంలో ఉండదు మునుగోడు. ఎంత బాధ అవుతుందంటే ఇంకా ఇట్లా బుకాయించే ఏదో పద్మశాల గురించి ఇట్లా చేసినామంటాడు, ఇంకేదో అంటాడు. ఇవన్నిటికీ కారణం మీరండి. వాళ్ళకి ఆ గతి పట్టదా? నేను అడుగుతున్నా, తెలంగాణ ఉద్యమంలో మా సహచరులు వాళ్ళు ఉన్నారు, మీరు ఒక సింగిల్ కార్లో లేదండి, సింగిల్ కార్లో.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.